హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను ఒక పనిని నేను సృష్టిస్తే ఆటోమేటిక్గా ఇంకొక పని నాకు ఆటోమేటిక్గా పెరుగుతున్నాయండి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే ఇక్కడ నేను మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్కి ఇవన్నీ అవ్వాలి అంటే నైట్ ప్రిపరేషన్ ఉంటుంది కదా. అయితే పిల్లలకి భోజనం పెట్టేశాను, వాళ్ళు తిన్నారు. ఈ పిల్లలకి భోజనం చేసేటప్పుడే నేను ఇక్కడ మిక్సీ వేసేసాను అనమాట. రేపు పెడదామా వద్దా అని ఆలోచిస్తున్నా. కొంచెమే పెట్టుకున్నా, ఎక్కువేం పెట్టలేదు దోసపిండి కూడా. అయితే పల్లీలల్లో బాదం ఉన్నాయి ఏంటి అని చూస్తున్నారా? మా వారికి మళ్ళీ సపరేట్ ఏం వేపుతాలే అని చెప్పేసి అందులోనే వేసి వేపిచ్చేస్తున్నా. అంటే బాదం పక్కకు తీస్తాను, పల్లీలు అయితే చట్నీకి, బాదం అయితే మా వారికి. ఇక్కడ ఈ ప్యాన్ ఉంది కదా, ఇది పాతదండి. పాతదంటే ఈ రైట్ సైడ్ ప్యాన్ కొనక ముందుది. అయితే నేనేం చేస్తా, ఏదో ఒక మూలకు పెట్టేసినాను కాబట్టి ఈ వడ వేస్తాం కదా, ఇదే ప్యాన్లో ఉల్టా వైపు ఇంకో వైపు కాలుస్తున్నా అనమాట. అట్లా కాకుండా రెండు దోశ పెనాల పెట్టేద్దాము అని అయితే అనుకున్నాను. మేము వారం ఊరు వెళ్ళాం కదా, ఇక్కడ స్విచ్ బోర్డు దగ్గర కాక్రోచ్ కనిపించింది, అందుకే అది మందు పెట్టేసిన. ఈ మందు చాలా మంచి పని చేస్తుంది. ఏంటంటే ఎక్కడన్నా నార్మల్గా ఏదో ఒక రూపంలో వచ్చేస్తుంటాయండి అపార్ట్మెంట్ అన్న తర్వాత. ఏదంటే ఈ స్విచ్ బోర్డు దగ్గర మనం చేయబెట్టి ఏం క్లీన్ చేయలేం కదా. అయితే ఇంక ఇప్పుడు ఇవి బాదాం అన్నీ తీసి మా వారికి ఇచ్చి పల్లీలు అయితే మార్నింగ్ చట్నీ కోసము చూసినారా. ఇంకోటి ఏంటంటే నేనేమనుకున్నా అంటే ఇంక తొందరగా పడుకుందాంలే అని అయితే అనుకున్నా. ఇంతలోపల మా వారు వచ్చిర్రు. వచ్చి ఒక half an hour office work ఉందని చెప్పేసి అది చేసుకున్నారు. తర్వాత ఏమన్నారంటే పద పద బయటికి వెళ్దాము అన్నారు. నాకు అసలు అర్థం కాలేదు, ఏమో ఆగు అంటే లేదు లేదు అర్జెంట్ బయటికి పోవాలి అన్నారు. నేనేమనుకున్నా ఎవరికన్నా బాగాలేదా లేకపోతే ఏదైనా దెబ్బ తగిలిందా, నాకేం అర్థం కాలేదు. ఒకవేళ నేను చెప్తే టెన్షన్ పడతా అని నాకు చెప్పలేదేమో అనుకున్నాను. అసలు ఆడ ఏమీ లేదు. పిల్లల్ని అయితే వెనక పడుకోబెట్టాము, వీళ్ళిద్దరు నిద్రపోతున్నారు. మా వారు ఉట్టిగా అట్లా డ్రైవింగ్ చేయాలని ఇష్టం మా ఆయనకి, బండి అయినా సరే కార్ అయినా సరే. అలా డ్రైవింగ్ చేస్తా కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్ట అట్ట తిరిగేసినాము. ముందు చెప్పినా అనుకోండి నేను పెట్రోల్ వేస్ట్ అంటే నార్మల్గా నేను అట్లే చెప్తా. ఒకవేళ ఎట్టన్నా ఉట్టిగా బయటికి పోదాం, ఉట్టిగా అట్లా తిరిగేసి వద్దామంటే పెట్రోల్కి పెట్రోల్ వేస్ట్, బయటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి కొంటాము, అలా డబ్బులు వేస్ట్ ఇలా పెట్రోల్ వేస్ట్ అంతా ఎందుకు అంటాను. అయితే మేము వెళ్ళిన దగ్గర కొంచెం అక్కడిక్కడ తిరుగుతుంటే మనకి గోరింటాకు చెట్టు కనపడింది. సరే అని చెప్పేసి కొంచెం గబగబా తీసుకొని వచ్చేసిన. అయితే నే టీషర్టు ప్యాంట్ ఉందన్నమాట, అందుకే కవర్ ఏం లేదు. సరే అని చెప్పేసి కొంచెం టీషర్ట్లో కోసుకొని వచ్చేసిన. దాంట్లో ఇంక ఇప్పుడు వేయడానికి ఒక్క కూడా లేదు. కొంచెం పెరుగు, అలాగే కొంచెం ఒక పిచ్చంతా చింతపండు వేశాను.
రెండు మిక్సీ పట్టేసిన చూసారా. అంటే ఎక్కువసేపు ఏం పట్టలేదు, ఉట్టిగా కొంచెం పెరిగేసాను కానీ టక్కున అయిపోయింది. కాకపోతే భలే ఎర్రగా పండుతుంది. అక్కడ ఓపెన్ ప్లేస్లో ఒక చెట్టు వచ్చేసింది అనమాట. ఏంటి ఇటువైపు ఇల్లుంది, ఇటువైపు ఇల్లుంది, అక్కడ ఇల్లు లేదు కానీ గోరింటాకు చెట్టు గింజ పడిందో మరి కొమ్మైనా బ్రతుకుతుందంట, అట్లా చెట్టు పడింది. చిన్నప్పుడైతే మా ఇంట్లోనే చెట్టు ఉండేది. అప్పుడు అర్ధరాత్రి <laughs> గోరింటాకు పెట్టుకుంటున్నా. మా అమ్మోళ్ళు పల్లెటూరు వెళ్ళినప్పుడు కూడా గోరింటాకు పెట్టుకోలే. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పని అనమాట, ఒక గోరింటాకు పెట్టుకోవడము. నేను ఈ పని నేను అనుకున్నానా. ఇంకోటి ఏంటంటే నేను ఈ పని ఒక పని అనుకున్నా, నాకు ఇంకొక పని ఎక్కువ ఎక్కువ వచ్చేసింది అనమాట. లేచి చూసేసరికి మొత్తం పిండి మొత్తం పొంగిపోయింది. వేసి వేయడమే కొంచెమే వేసా కదా, పొంగదులే అనుకున్నాను. కాకపోతే ఎందుకో మరి బాగా పొంగిపోయింది. ఇక నేను చేయి కడిగేసిన, కానీ కొంచెం గోరింటాకు ఉంది. మొత్తం కడిగిన తర్వాత ఇట్లుందనమాట. బాగుందా నా గోరింటాకు? అయితే ఒక్కొక్కరు ఏదైనా కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి. ఏం బిల్డప్ చేస్తున్నా అంటున్నారు, బిల్డప్ చేయాల్సినంత అవసరం నాకు ఏం లేదండి. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడినాను. ఒకవేళ మీకు అంత ఇబ్బంది అయితే ఆ వీడియో చూడవసరం లేదులేండి. ఇప్పుడు టైం అయితే ఐదు అయింది అది క్లీన్ చేసేవరకు. ఇంక నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసిన. ఇంకొచ్చి ఇంకా స్టార్ట్, ఎక్కువ ఏం పెట్టలేదు కదా, మామూలుగా బోండా ఇడ్లీ ఏం పెట్టలేదు, నార్మల్గా దోశ ఉత్తప్పమే. అయితే నేను ఈ రెండు మూడు రోజుల నుంచి చేసే మిస్టేక్ ఏంటో నాకు ఈరోజు రియలైజ్ అయిపోతున్నా అనమాట. అవి ఏం మిస్టేక్ చేసిన అంటే బాస్కెట్ అనేది కొంచెం హైట్గా ఉండేది కట్టిన, అదొకటి. ఇంకోటి పెద్ద పెద్ద బాక్సులు తీసుకెళ్ళట్లేదు. పెద్ద బాక్సులు తీసుకెళ్ళినాను అనుకోండి, కొత్త వాళ్ళకు కూడా చూడంగానే అంబ్రిల్లా చూసి కింద పెద్ద బాక్సులు చూసి ఆగిపోయే వాళ్ళు అనమాట టిఫిన్కి అన్నట్టు. అదే ఇవి లేదు కదా, రెగ్యులర్గా మనకి ఆ టిఫిన్కి తినేవాళ్ళు లేకపోతే తెలిసిన వాళ్ళు అయితేనే ఆగుతున్నారండి ఈ మూడు రోజుల నుంచి. ఇదొకటి. ఒక వారం నేను బంద్ చేశాను కదా టిఫిన్స్, మంచిగా రన్ అవుతున్నాయి అనుకున్నప్పుడు బంద్ చేస్తా, మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ కొద్ది రోజులు ఒక వారం రోజులు టైం, నాలుగైదు రోజులు టైం పడుతుంది. లేట్గా అయిపోయినాయి ఈ రెండు రోజుల నుంచి, చాలా లేట్గా అయిపోయినాయి. నిజం చెప్తున్నాను, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, లేట్గా అయిపోతున్నాయి అనమాట. ఇంకోటి ఏంటంటే ఇడ్లీ పెట్టట్లేదు, ఇదొక రీజను. ఇంకా రేపు ఇవన్నీ చేంజ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే బాస్కెట్ ఎట్లా కట్టిన అనేది కూడా రేపు వీడియోలో కొంచెం మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఇద్దరు అడిగినారు ఆ బాస్కెట్ ఎలా మీరు సెట్ చేశారో చెప్పరా, ఏంటంటే మాకు స్కూటీ ఉంది మాకు అది చూపించండి అన్నారు. అయితే నా చేతుల్ని నేనే చూసుకుంటున్నా, మళ్ళీ దీంట్లో కూడా ఏమనుకోకండి, ఏదో ఉట్టి గోరింటాకు పెట్టుకున్నా కదా అని చూసుకుంటున్నా అంతే. ఇంకోటి ఏంటంటే ఇట్లా ఈ రెండు ఇవి మిస్టేక్. ఇంకోటి ఇంకొక మిస్టేక్ ఏంటంటే టిఫిన్స్ తక్కువ తీసుకెళ్తున్నా, ఏమంటే ఇడ్లీ అడుగుతారు, లేదని చెప్తున్నా కదా ఇంకందుకు పక్కకు వెళ్ళిపోతారు. ఇంకోటి ఏంటంటే నాలుగు రకాలు ఉండే దగ్గర ఇప్పుడు దోశ ఉత్తపం రెండే పెట్టినా ఈరోజు అయితే, మరీ టూ మచ్ చాలా లేట్ అయింది. ముందే నాకు నైట్ గోరింటాకు పెట్టుకొని లేట్గా పడుకున్నా, మళ్ళీ ఏంటంటే ఇక్కడ లేట్ అయిపోతుంది, పిండి పొంగింది. ఒక పని నేను చేస్తే ఆటోమేటిక్గా పనికి రెండు పనులు పెరుగుతున్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈరోజు చాలా టైం పట్టిందండి టిఫిన్స్ అయిపోయేసరికి. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా, ఇంక అట్లయింది ఈరోజు. ఇంకా రేపటికైతే అంటే నేను ఒక విషయంని చాలా విధాలుగా ఆలోచిస్తా. ఎందుకు ఒక ఒకటి ఏదైనా నాకు అనిపించింది అనుకోండి, దాన్ని ఎన్ని వైపులా ఆలోచించాలో అన్ని వైపులా ఆలోచిస్తా అన్నమాట. ఎందుకు అంటే అది ఎందుకు అట్లా జరిగింది, ఎందుకు ఇట్లా రాంగ్ జరిగింది, ఎందుకు ఇట్లా ఇంత టైం పట్టింది, లేకపోతే ఎందుకు అనేది ఎక్కువ నా మాది ఓవర్ థింకింగో ఏమో నాకు అర్థం కాదు, అది రాంగ్కో రైట్కో తెలియదు కానీ ఎక్కువ ఆలోచిస్తా. ఇంకోటి అంబ్రిల్లా చేంజ్ చేద్దాం అనుకున్నా కానీ ఓల్డ్దే పెట్టేసిన. ఇంకోటి బండి క్లియర్గా చూపిమంటున్నారు. అసలు విషయం ఏంటంటే నేను చాలా రోజులకు ఒక్కసారి బండి కడుగుతా, దగ్గరకు చూపించిన అనుకో మట్టి మట్టి ఉంది బండి కడగలేదని ఎవరొకరు కామెంట్ పెడతారు, అందుకోసం నేను ఆలోచిస్తున్నా. ఇంకోటి ఏదైనా ఒక చిన్న వీడియో పెట్టడానికి అన్ని విధాలుగా ఆలోచించాలి కదా, మళ్ళీ నాలాంటి వాళ్ళే ఎవరొకరు ఇలా ఇలాంటి మళ్ళీ ఏదో క్వశ్చన్ మార్క్ వేసిండ్రు అనుకోండి, నాకు కూడా అనిపిస్తుంది కదా, అయ్యో అనిపిస్తుంది. అందుకనే లేదులేండి బండి కడిగి ఇంకోటి బాస్కెట్ చేంజ్ చేయాలి. స్టీల్ బాక్సులు కూడా పెద్దవి తీసుకెళ్తా, తక్కువ టిఫిన్ తీసుకెళ్ళినా సరే పెద్ద బాక్సులు కనిపించినాయి అనుకోండి ఆటోమేటిక్గా ఆగుతున్నారు. ఇది ఒక రీజన్ అనమాట. ఇది ఏంటంటే ఏదైనా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది కదా. ఎందుకు అంటే పెద్ద టిఫిన్ పెద్ద బాక్సులు అనగానే కొంచెం దూరం నుంచి అయినా కనిపిస్తుంది. అటు ఒక ఇద్దరు తింటూ ఉంటే ఇంకో కొంతమంది ఆగుతారు అనమాట. ఎవరు లేకుండా ఉంటే ఆగరు, ఒకరిద్దరు తింటూ ఉంటే ఇంకొక ఇద్దరు ఆగుతారు. ఇట్లా టిఫిన్ తింటున్నారు కదా, ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంకా అర్థమైపోతుంది అనమాట ఇక్కడ టిఫిన్ ఉంది అని చెప్పేసి. ఇక చట్నీ పట్టేసుకుంటున్నా. ఈరోజు ఎక్కువేం చేయలేదులేండి, ఒక సెవెన్ హండ్రెడ్ దాకా డబ్బులు వచ్చినాయి. అబద్ధం చెప్పట్లేదు, ఇది బిల్డప్ అయితే అస్సలు కాదు. నా ఇంట్లో పనులు నేను చేసుకుంటూ ఒక చిన్న పని చేస్తున్నా అంతే చెప్తున్నా తప్ప నేను ఇంకేం చెప్పట్లేదు. ఇక మీకు నా మాటలు ఎక్కువ అనిపిస్తే ఇక దానికి నేనేం చేయలేనండి. ఏమో నాకు అట్లా అనిపించినట్టు నేను మాట్లాడుతున్నా. దీంట్లో ఏమన్నా మిస్టేక్ ఉందా లేదా అని నా విషయం నాకే తెలియదు కదా. Thank you for watching. Bye.